అప్పుల్లో ఉన్న అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, బాగా అప్పులైపోయింది. పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే బ్రతుకు మారుద్దా? మారుద్ది. అయ్యా దైవజనుడా ఎలీషా, ఎలీషా అని కేకలు పెడుతుంది. ఏంటమ్మా అని వచ్చాడు. అయ్యా నా భర్త నీకు తెలుసు, ఆయన కూడా నిన్ను వెంబడించేవాడే, కానీ కొన్ని పరిస్థితులను బట్టి అప్పు చేసేసాడయ్యా. అప్పు ఎందుకు చేశాడు? బుద్ధి తక్కువాడు. దేవుని బిడ్డ, నీవు అప్పుల పాలవ్వడానికి దేవుడు నిన్ను పిలవలేదు. అప్పులు చేశాడు, పేరుంది, తీరుద్దాం అనుకున్నాడు, రాబడింది, తీరిపోతాయి అనుకున్నాడు, హఠాత్తుగా చచ్చిపోయాడు. అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? కొద్ది రోజులు మౌనంగా ఉంటారు, ఆ తర్వాత మెత్తగా అడుగుతారు, ఆ తర్వాత గట్టిగా అడుగుతారు, ఆ తర్వాత హార్ష్గా అడుగుతారు, చాలా కోపంగా రౌద్రంతో అడుగుతారు, అసహ్యమైన మాటలు అంటారు. ఆమెను అంటున్నారు. ఇకప్పుడు సమస్యలు పెరిగిపోతే చావాలని అనిపిస్తుంది. అది కుటుంబ సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, రోగములతో సమస్య అయినా, దయ్యములతో పీడింపబడేటప్పుడైనా అనిపిస్తుంది, ఇంకెందుకు ఈ బ్రతుకు, చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది. చావు పరిష్కారం కాదు, గుర్తుపెట్టుకోండి. మరణము పరిష్కారం కాదు. సేవకుడు అంటాడు, నీ దగ్గర ఏముంది? ఏముంది? కొంచెము నూనె ఉందయ్యా, కొంచెమే. ఆ కొంచెము నూనె గిన్నెల్లో పోయమన్నాడు. గిన్నెల్లో పోయి, ఆ కొంచెం నూనె గిన్నెల్లో పోయి, ఇరుగు పొరుగు వారు ఇంటికి వెళ్ళు, తెచ్చుకో గిన్నెలు పోయి అన్నాడు. సేవకుడు చెప్పిన మాట చొప్పున పోస్తూ ఉంటే నూనె పెరుగుతుంది. అప్పుడు అంటాడు, ఆ నూనె అమ్ముకొని అప్పు తీర్చుకో. దొంగతనం చేయమనలా, వ్యభిచరించమనలా, అబద్ధాలు ఆడమనలా, అన్యాయం చేయమనలేదు. కానీ చూడు బిడ్డ, దేవుని కుమారుడ కుమార్తె, సేవకుని నోటి మాట కొన్నిసార్లు నీకు విలువైన ఆశీర్వాదాలు తెచ్చిపెట్టుద్ది, గుర్తుపెట్టుకో. అందుకని ఎప్పుడు కూడా నిన్ను చూసినప్పుడు సేవకుడు నీతో నవ్వుతూ మాట్లాడేటట్లుగా చూసుకోవాలి. కానీ సేవకుడు అంటే నాకు లెక్కలేదన్నట్టు ఏ బిడ్డ ఉండొద్దు. మందిరం అంటే నాకు శ్రద్ధ లేదని ఏ బిడ్డ ఉండొద్దు. ఆదివారం ప్రార్థన అంటే నాకు అంత ఇంపార్టెంట్ ఏం కాదన్నట్టు నువ్వు ఉండొద్దు. ఆదివారం ప్రార్థన నీకు ప్రాణంతో సమానం. నువ్వు బ్రతికున్నావంటే కారణం నీలో దేవుడు ప్రాణం ఉంచాడు. ఎంతమంది కోరుకుంటున్నారు నేను ఇట్లా ఆశీర్వదించబడాలని, నేను ఇట్లాగే ఆశీర్వదించబడాలని కోరుకుంటే కన్ను మూయండి, చిన్న ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇప్పటి వరకు శ్రేష్టమైన మీ మాటలను ఆలకించిన ఈ బిడ్డలందరినీ దీవించి పరలోకపు మేలులతో నింపమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. షలోం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. తాడేపల్లిగూడెంలో June పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో June నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో June పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో June నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో June నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో June నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో June పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో June నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో June నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో June నెల ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో June నెల ఇరవై నాలుగవ తేదీ మంగళవారం సాయంత్రం ఐదు గంటల నుండి జరుగును. స్థలం Y M S function hall, Sandhya hospital ఎదురుగా, ఐడిపిఎల్ కాలనీ, గుట్ట రోడ్, బాల్నగర్.
గుంతకల్లులో June నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో June నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో June నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
సుచిత్ర గారు, వీరు కొండాపురం నుంచి వచ్చి ఉన్నారు. ఈమెకి సంవత్సర కాలంగా ఈ చట్ట దగ్గర విపరీతమైన నొప్పి ఉండేదట.
కూర్చోలేరు, నిలబడలేరు, నరం తొలగిపోయింది ప్రక్కకి, అందువల్ల ఈ సమస్య అని చెప్పేసి వైద్యులు చెప్పారట. ఏ పని కూడా చేసుకోలేనటువంటి బలహీన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి నంద్యాల పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులు పాల్ బోయజయ్య గారిని కలిసి వారి చేత ప్రార్థన చేయించుకోవడం జరిగింది. వారు ఈమెకు ధైర్యం చెప్పి తైలం పోసి అభిషేకించి ప్రార్థన చేసి పంపడం జరిగింది. క్రమంగా వస్తూ ఉన్నారు. నెల నెల జరిగేటప్పటికి మందులు వాడుతూ ఉన్న పరిస్థితి నుంచి దేవుడు పూర్తి స్వస్థతనిచ్చారు. ఏడు నెలలు రావాలని చెప్పేసి నేను తీర్మానం చేసుకున్నాను. మొదటి నెలలోనే దేవుడు నన్ను బాగు చేశాడు అని చెప్పేసి సహోదరి సుచిత్ర గారు కొండాపురం నుంచి మన మధ్యకు వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూలై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో జూలై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. రేపల్లెలో జూలై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. విజయవాడలో జూలై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. ఒంగోలులో జూలై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూలై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు. నంద్యాలలో జూలై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూలై పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మార్కాపురంలో జూలై పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో జూలై పదమూడవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.